Hi viewers, welcome to my channel. ముందుగా ఒకసారి ఈ వీడియోని అయితే మీరు చూడండి. చూసిన తర్వాత ఏంటిది అనేది క్లారిటీగా మాట్లాడుకుందాం.
ఏమో మామూలుగా ఇవి వస్తాయి.
చూసుకుంటే అసలు ఈ వీడియోలో మెయిన్గా ఇక్కడ చూసారు కదా, ఈ పిల్లలు ఆడుకునే ఈ ట్యాబ్ ఏదైతే ఉందో ఇది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 తన ప్రభుత్వ హయాంలో jagananna ట్యాబ్లు అని చెప్పి, అంటే ఆన్లైన్ క్లాసులు అని చెప్పి అవి అని చెప్పి వీళ్ళందరికీ ట్యాబ్లు ఇచ్చారు. సుమారుగా ట్యాబు 15,000 13,000 ఎంతో చెప్పారు. కానీ అది ఎక్కువ మొత్తంలో తీసుకుంటే తక్కువ పడుతుంది. కానీ ఏంటంటే ఇక్కడ మేజర్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో పథకాలు ఇవ్వట్లేదు పథకాలు ఇవ్వట్లేదు అని చెప్పి ఏవేవో చెప్పాడు. తను ఇచ్చిన హామీలు కూడా ఈ ట్యాబ్లు ఏవైతే ఉన్నాయో కేవలం 2 సంవత్సరాలు మాత్రమే ఇచ్చారు. 2 సంవత్సరాలు 1 సంవత్సరం మాత్రం ఇచ్చినట్టున్నారు, మిగతా 3 సంవత్సరాలు ఎగ్గొట్టేశారు. కానీ ఇక్కడ ఏంటంటే దీని మీద దాదాపుగా 780 కోట్లకు పైగా అవినీతి జరిగిందని చెప్పి గతంలో అయితే కొన్ని విమర్శలు వచ్చినాయి. అదేంటంటే ఈ ట్యాబ్లు ఏవైతే ఉన్నాయో ఈ ట్యాబ్లు మామూలుగా అయితే బల్క్లో ఈ ట్యాబ్లు అనేవి కొంటే సుమారుగా 9-10 వేల రూపాయలు రేటు పడుతుంది. మామూలుగా అయితే 13 నుంచి 15 వేలు సింగిల్ పీస్ కింద పడుద్ది. కానీ ఏంటంటే మన ప్రభుత్వం తరపు నుంచి ఇన్ని బల్క్లో కొంటున్నాం కాబట్టి మనకి తక్కువ మీద 9 నుంచి 10 వేలు ప్రైజ్లు అయితే పడేటట్టు ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. రెండోది వచ్చేటప్పటికి ఇందులో మెయిన్గా పిల్లలు చదువుకోవడానికి బైజూస్ యాప్ ఏదైతే ఉందో దాన్ని అది పెయిడ్, అంటే ఒక సంవత్సరానికి సబ్స్క్రిప్షన్ తీసుకొని దాంట్లో యాక్టివేట్ చేస్తే అందులో బైజూస్ ఏవైతే లెసన్స్ ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళు చదువుకోవడానికి అయితే పాసిబిలిటీస్ అయితే ఉంటాయి. అయితే ఇక్కడ చూసుకుంటే దాన్ని కూడా బైజూస్ నష్టాల్లో ఉన్న కంపెనీకి కాంట్రాక్ట్ అప్పచెప్పి అందులో కూడా అది కూడా ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టి ఈ ట్యాబులు మొత్తం మీద కూడా ఇన్ని ట్యాబులు రాష్ట్ర వ్యాప్తంగా 1 సంవత్సరం 2 సంవత్సరాలు మాత్రం ఇచ్చారు, రెండో సంవత్సరం కూడా పూర్తిగా ఇచ్చినట్లేరు. అయితే ఇక్కడ చూసుకుంటే అది కేవలం 1 సంవత్సరం వాడిన పిల్లలు ఇంకా నిరుపయోగం అయిపోయింది. ఇంకా తర్వాత నుంచి కూడా ట్యాబులు అంటే రిటర్న్ తీసుకుని, అంటే 1 సంవత్సరం ఇచ్చిన పిల్లల దగ్గర నెక్స్ట్ సంవత్సరం వాళ్ళ దగ్గర రిటర్న్ తీసుకొని నెక్స్ట్ తర్వాత వచ్చే పిల్లలకి తరగతి పిల్లలు ఎవరైతే ఉంటారో, అంటే గతంలో చూసుకుంటే 8వ తరగతి పిల్లలకి ఇచ్చినట్టు మనకైతే సమాచారం తెలిసింది. అంటే 8వ సంవత్సరం పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ట్యాబులు రిటర్న్ తీసుకొని మళ్ళీ వచ్చే నెక్స్ట్ వాళ్ళ జూనియర్స్ ఎవరైతే ఉంటారో 8వ తరగతి చదవడానికి వస్తారో, అంటే 7వ తరగతి నుంచి 8వ తరగతి లోపలికి వస్తారో వాళ్ళకి ఇవ్వకుండా ఆ ట్యాబుల్ని గతంలో ఎవరైతే ఇచ్చారో వాళ్ళ దగ్గర పర్మనెంట్ ఉంచేశారు. ఇక్కడ ఏంటంటే ఈ ట్యాబుల వల్ల వాళ్ళు చదువుకున్నది ఎంతో, వాళ్ళు నేర్చుకున్నది ఎంతో, కానీ ఇక్కడైతే ఈ గేమ్లు ఆడుకోవడాలు, మెయిన్గా ఈ వీడియోలు చేసుకోవడాలు, ఈ రీల్స్ చూసుకోవడాలు, ఇలా ఆన్లైన్కి అలవాటు పడిపోయారు పిల్లలు. మెయిన్గా మనం చూసుకుంటే ఇది ఒకటేనే కాదు, ఇక్కడ మెయిన్గా అంటే గతంలో చూసుకుంటే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి టైంలో ఆన్లైన్ క్లాసులు అలవాటు చేస్తున్నాం, లేకపోతే ఇంగ్లీష్ మీడియం ఎక్కువ అలవాటు చేస్తున్నాం. కానీ ఏంటంటే వాళ్ళు నేర్చుకున్న దానికంటే చెడిపోయింది ఎక్కువ కనబడుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ మెయిన్గా దాదాపుగా 780 కోట్లకు పైగా అవినీతి జరిగిందని చెప్పుకోవడానికి ట్యాబ్ల మీద కానీ, లేకపోతే బైజూస్ కంటెంట్, ఆ బైజూస్ యాప్ ఏదైతే ఉందో ఆ దాని మీద అయితే కొండలు అయితే జరిగింది. దాదాపుగా జగన్మోహన్ రెడ్డి ఇలాగా కొత్త కొత్త పథకాలని చెప్పి ఏవో జనాలకి అలవాటు చేస్తున్నట్టు వాటి మీద పైన చిల్లర అనేది జనాలకు పారేత్తు వెనకాల బ్యాక్ డ్రాప్ లో ఇంతంత అవినీతి చేస్తున్నారు. ఇప్పుడు చూసుకుంటే పిల్లలకి ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ పిల్లలకైనా ఇస్తున్నారా అంటే లేదు. ఇప్పుడు ఆ పిల్లలు చూస్తే ఆ గేమ్లు ఆడుకోవడాలు, లేకపోతే ఈ రీల్స్ చూసుకోవడాలు, లేకపోతే ఈ మెయిన్గా ఈ రీల్స్ చేసుకోవడాలు, ఇన్స్టాగ్రామ్లు వీటి మీద ఎక్కువ డిపెండ్ అవుతున్నారు. ఇంకా చాలా అంటే యాక్చువల్లీ ఏంటంటే ఇది మా ఊర్లో నేను చూసిన విషయం, ఇంకా చాలా మంది ఉన్నారు. గతంలో కూడా మెయిన్గా మనం చూసుకుంటే అసలు పిల్లలు ఈ ఆన్లైన్కి ఎక్కువ ఎడిట్ అయిపోవడానికి కారణం మెయిన్ కరోనా. కరోనా టైంలో ఈ ఆన్లైన్ క్లాసెస్ ఏవైతే వచ్చినా అప్పటి నుంచి కూడా పిల్లలు బాగా ఆన్లైన్ క్లాసెస్కి అని చెప్పి ఆ పేరెంట్స్ వాటికి ఫోన్లు కొనివ్వడం, అక్కడి నుంచి కూడా తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి కొంతమందికి ట్యాబ్ ఇవ్వడం, ఇలాంటివన్నీ. యాక్చువల్లీ ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది అంటే గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ అనేవి కరెక్ట్గా చేసి కరెక్ట్గా పాటిస్తే సరిపోదును. కానీ ఏంటంటే ఆన్లైన్ అని చెప్పి అవి అని చెప్పి వీళ్ళని తప్పుద్రోవ పట్టించడానికి వీళ్ళకి ఏంటంటే వీళ్ళ ఓపెన్గా చెప్పాలంటే వీళ్ళకి సరిగ్గా చెప్తే పొట్టగోత అక్షరం ముక్క రాదు. కానీ ఏంటంటే ఫోన్ల మీద కానీ ఇలాగా ఈ రీల్స్ మీద కానీ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఈ సోషల్ మీడియా మీద మాత్రం వీళ్ళకి అనుభవాలు పెరుగుతున్నాయి. కానీ ఏంటంటే చదువుకునే సబ్జెక్ట్ మీద లేకపోతే చదువుకునే పాఠాల మీద మాత్రం వీళ్ళకి శ్రద్ధ లేదు. అదే జగన్మోహన్ రెడ్డి ట్యాబులు ఖర్చు పెట్టే బదులు గవర్నమెంట్ స్కూల్లో కానీ లేకపోతే ఈ గవర్నమెంట్ ఏవైతే ఆ పాఠశాలలు ఉన్నాయో అన్నింటిలో కూడా కంప్యూటర్ ఫెసిలిటీస్ ఇంకా బలోపేతం చేయడం, కంప్యూటర్ క్లాసులు పెట్టించడం, లేకపోతే స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు పెట్టించడం, లేకపోతే ఏదైనా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి, లేకపోతే ఏదైనా టెక్నికల్ కోర్సులకు సంబంధించి అలాంటివి పెడితే బాగుంది. ఇలాంటి ట్యాబులు ఖర్చు పెట్టి ఆ ట్యాబుల్లో దాదాపు 780 కోట్లకు పైగా అవినీతి జరిగిందని చెప్పి గతంలో బోల్డన్ని ఆరోపణలు వచ్చినాయి. అవన్నీ ఇప్పుడు నిజాలని చెప్పి అర్థమవుతుంది. పైగా పోనీ అయిపోయింది అది అయిపోయింది. కానీ ఆ పిల్లలు ఏంటంటే ఆ ఒక్క సంవత్సరం మాత్రమే ఆ కంటెంట్ ఎంతవరకు చదివారు, ఎంతవరకు ఉపయోగించుకున్నారో తెలియదు. ఇప్పుడు మాత్రం వాళ్ళు చూస్తే ఆ సబ్వే సర్ఫ్ గేమ్లు, లేకపోతే క్యాండీ క్రష్ గేమ్లు, లేకపోతే ఈ మెయిన్గా టిక్ టాక్ రీల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ ఇలాంటివన్నీ చేసుకోవడం అయితే జరుగుతుంది. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చామని చెప్పి పైన పథకాలకి ఏదో చిల్లర చిల్లరగా జనాలకు పారేత్తు ఈయన చూస్తే మెయిన్గా ఆ మెయిన్ పాయింట్ ఏదైతే అంటే పథకం ఏదైతే ఉందో ఆ పథకం బ్యాక్ డ్రాప్ లో ఎంతో కొంత అవినీతి లేనిదే ఆ పథకం బయటకు రాకుండా అయితే చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు ఇంత దారుణంగా బుద్ధి చెప్పారంటే కారణం ఆయన పనితీరు, ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయనకి వెనకాల ఉండే సలహాదారులు ఇచ్చిన సలహాలు పాటించడం వల్లే ఈరోజు జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితం అయిపోయాడు. ఇలాగ జగన్మోహన్ రెడ్డి ఇలా పిల్లలు చెడగొట్టి ఇలా ట్యాబ్లు ఇవ్వడాలు, అమ్మఒడి ఇవ్వడాలు, చదువుకునే పిల్లలకు డబ్బులు, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా ఓపెన్గా చెప్తున్నాను, చదువుకునే పిల్లలకు డబ్బులు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని నా ఒపీనియన్, జెన్యున్గా చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే చదువుకునే పిల్లలకి వాళ్ళకి వసతులు కల్పించాలి, అవసరాలు కల్పించాలి, బేసిక్ నీడ్స్ ఏవైతే ఉంటాయో అవి కల్పించాలి. చదువుకు పరంగా టెక్నాలజీ పరంగా అవి కల్పిస్తే సరిపోతుంది. అంతేగాని చదువుకునే పిల్లలకు డబ్బులు ఇవ్వడాలు, ఇలా ట్యాబ్లు ఇవ్వడాలు అనేది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. జగన్మోహన్ రెడ్డి ఆ తప్పు చేశాడు. ఈరోజు స్కూల్స్లో కూడా మెయిన్గా చూసుకుంటే నాడు నేడు కింద డెవలప్ చేసామని చెప్పి చెప్తున్నారు. కానీ అక్కడ ఏదో రంగులు వేసారు, ఏదో నాలుగు కలర్ బెంచీలు వేసారు తప్పితే ఎక్కడ కూడా సరిగ్గా ఏమీ లేదు. కానీ ఏంటంటే చేసింది పావలా, చెప్పుకునేది 2 రూపాయలు. అంటే ఇక్కడ చేసింది ఇంత చేస్తే గోరంత చేస్తే కొండంత చెప్పుకునేటట్టు జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాని ఉపయోగించుకొని పబ్లిసిటీ చేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ ఈ రోజు పిల్లలు చూసుకుంటే ఆ ట్యాబులు పట్టుకొని ఇంటికాడ కూర్చొని రీల్స్ చూసుకోవడాలు లేకపోతే ఆడుకోవడాలు ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇంకెప్పుడు కూడా ఇలాంటి నిర్ణయాలు ఇప్పుడు వచ్చిన ఉన్న ప్రభుత్వం కూడా తీసుకోకుండా ఉంటే మంచిదని చెప్పి నా అభిప్రాయం. రైట్.